నమస్కారం అండి. ఈరోజు మనతో SUCI Communist party Secunderabad parliament M P M P అభ్యర్థి ఉన్నారు. ఆయన చాలా సంవత్సరాల నుంచి విద్యార్థి ఉద్యమాల్లో చురుగ్గా పనిచేస్తున్నారు. ఈరోజు తనని మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాము. నమస్కారం సార్, మీ గురించి మీరు ఇంట్రడక్షన్ ఇవ్వగలుగుతారా?
నా పేరు డాక్టర్ are Gangadhar. నేను Socialist Unity Centre of India Communist Party రాష్ట్ర కమిటీ సభ్యుణ్ణి. నేను ఎంఎస్సి, ఎంఫిల్, పిహెచ్డి రసాయన శాస్త్రంలో జేఎన్టీయు అనంతపురం నుంచి డాక్టరేట్ పట్టాన్ని పుచ్చుకున్నాను. అంతేకాకుండా నేను All India Democratic Students Organisation అఖిల భారత సెక్రటేరియట్ మెంబర్గా పనిచేస్తున్నాను. సైన్స్ రంగంలో శాస్త్రీయ విజ్ఞానాన్ని పెంపొందింపజేయడానికి పనిచేసేటటువంటి బ్రేక్ త్రూ సైన్స్ సొసైటీకి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా వ్యవహరిస్తున్నాను. చిన్నపిల్లలో నీతి నైతిక విలువల్ని పెంపొందింపజేయడానికి బాల వికాస వేదిక అనే సంస్థకు తెలంగాణ రాష్ట్ర కన్వీనర్గా కూడా వ్యవహరిస్తున్నాను. అంతేకాకుండా ఇంజనీరింగ్ కళాశాలలో నేను అధ్యాపకునిగా కూడా వ్యవహరిస్తున్నాను. మా పార్టీ నిర్ణయం మేరకు సికింద్రాబాద్ స్థానానికి ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మా పార్టీ గుర్తు బ్యాట్ సింబల్, సీరియల్ నంబరు తొమ్మిది.
సార్, ఇప్పుడు మీరు రాజకీయాల్లోకి ఎట్లా ప్రవేశి ప్రవేశించారు? రాజకీయాల్లోకి రావడానికి కారణం ఏంటి కొద్దిగా చెప్పగలుగుతారా?
వాస్తవానికి నేను హై స్కూల్ చదివే రోజుల్లో, అంటే సిక్స్త్ క్లాస్ చదువుతున్నప్పుడు All India Democratic Student Organisation ఆధ్వర్యంలో కొన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరిగేవి. అంటే విద్యార్థులకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ జరిగేవి. స్వతంత్ర సమరయోధుల బర్త్ యానివర్సరీస్, డెత్ యానివర్సరీస్ జరిగేవి. అప్పుడు మాకు అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వీరి పట్ల ఎంతో అభిమానం ఉండేది. ఆ రకంగా నేను అల్లూరి సీతారామరాజు కార్యక్రమానికి హాజరయ్యాను సిక్స్త్ క్లాస్లో. అప్పటి నుంచి ఏఐడిఎస్ఓ మెంబర్గా జాయిన్ అయ్యి నా స్కూల్ ఎడ్యుకేషన్ తర్వాత కాలేజీ ఎడ్యుకేషన్లోకి ఎంటర్ అయిన తర్వాత కూడా ఏఐడిఎస్ఓ మెంబర్గా కొనసాగుతూ డిగ్రీ చదివే రోజుల్లో నేను అనంతపురం జిల్లా ఏఐడిఎస్ఓ బాధ్యతలను స్వీకరించాను. తర్వాత యూనివర్సిటీలో ఎంఎస్సి ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసేటప్పుడు కూడా యూనివర్సిటీ కమిటీ మెంబర్గా వ్యవహరిస్తూ ఏఐడిఎస్ఓలో రాష్ట్ర కమిటీలో మెంబర్గా ఉంటూ నేను విద్యార్థి ఉద్యమాలలో చురుగ్గా పాల్గొన్నాను. తర్వాత S U C I Socialist Unity Centre of India Communist Party రాష్ట్ర కమిటీ సభ్యునిగా నేను బాధ్యతలు నిర్వహిస్తూ వచ్చాను. SUCI Communist పార్టీ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఈ వచ్చే ఎన్నికల్లో కూడా నేను పాల్గొనడం జరుగుతోంది.
ఇప్పుడు ఎన్నికలు అనగానే ప్ర పూర్తిగా కమర్షియల్గా అయిపోయింది సార్.
మీడియా కావచ్చు, ప్రచారానికి సంబంధించి కావచ్చు, ప్ర ఓట్ల కోసం కావచ్చు, మీరు ఈ సమయంలో ఇలా ఉన్న పరిస్థితిలో మీరు మీ పార్టీ తరఫున ఏ నే ఏ నేపథ్యంతో ఎన్నికల్లో పాల్గొంటున్నారు?
మా పార్టీ SUCI Communist పార్టీ ఎన్నికలను ఏ విధంగా తీసుకోవాలి అనే అంశం పైన మాకు ఒక పాలసీ ఉంది. అదేంటి అంటే, నేడు SUCI Communist పార్టీ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి మౌలిక సమస్యలపైన ప్రజా ఉద్యమాలు నిర్మిస్తూ పనిచేస్తోంది. అంటే ప్రజల యొక్క సమస్యలు అనేవి ప్రతి ఐదు సంవత్సరాలకు వచ్చే ఎన్నికల్లో పార్టీలను, నాయకులను మార్చినంత మాత్రాన ఈ సమస్యలు పరిష్కారం కావు అని మేము విశ్వసిస్తున్నాము. ఈ సమస్యలన్నింటికీ కూడా ప్రధానమైనటువంటి కారణము నేడు ఉనికిలో ఉన్నటువంటి పెట్టుబడిదారీ ఆర్థిక విధానము అని మా యొక్క విశ్లేషణ. ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ స్థానంలో సోషలిస్ట్ వ్యవస్థని తీసుకురావడమే మా యొక్క ఉద్దేశము అన్ ఆశయం కూడా. అయితే ఎన్నికల ద్వారా అంటే పాలకులను, పార్టీలను మారిస్తే ఈ సమస్యలు పరిష్కారం కావు. అయితే ఏ విధంగా ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి అంటే, ప్రజలందరినీ కూడా ఐక్యం చేసి ప్రజా ఉద్యమాలను నిర్మించినప్పుడు మాత్రమే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయని మేము విశ్వసిస్తూ ఆ ఉద్యమాల్లో భాగంగానే ఈ ఎన్నికల్ని కూడా మేము తీసుకోవడం అనేది జరుగుతోంది. ఈ ఎన్నికల ద్వారా ప్రజల యొక్క సమస్యలకు సంబంధించి, వ్యవస్థకు సంబంధించి, నేడు పాలకులు తీసుకొస్తున్నటువంటి పాలసీలకు సంబంధించి మేము ప్రజాక్షేత్రంలోనికి వెళ్ళి వాటి గురించి వివరించడానికి మేము ఈ ఎన్నికలను ఒక వేదికగా తీసుకుంటున్నాము. అయితే ఎన్నికల్లో గెలిచిన తర్వాత మేము ప్రజల యొక్క వాణిని పార్లమెంటు మరియు అసెంబ్లీలలో వినిపింపజేస్తాం. ఆ విధంగా మేము ఎన్నికల్ని తీసుకోవడం అనేది జరుగుతోంది. మీరన్నది కరెక్టే. నేడు అనేక పార్టీలు, బూర్జువా పార్టీలు వారు ట్రిపుల్ ఎం అంటే ఎంఎంఎం పైన డిపెండ్ అయ్యి వాళ్ళ యొక్క ఎన్నికల మేనిఫెస్టో, వాళ్ళ ఎన్నికల యొక్క విధి విధానాలు ఉంటున్నాయి. ఎం అంటే మనీ. ఈరోజు ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఇచ్చినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు ఒక ఓటుకు. కాబట్టి ఓట్లను ఈరోజు డబ్బుతో కొంటున్నారు. ఇక రెండవ ఎం ఏంటంటే మజిల్ పవర్. అంటే పెద్ద పెద్ద పార్టీలన్నీ కూడా ఈరోజు చిన్న చిన్న పార్టీలను, అదేవిధంగా ఇండిపెండెంట్స్ని భయభ్రాంతులకు గురి చేసి, రౌడీయిజం చేసి, వాళ్ళని భయపెట్టి వాళ్ళని విత్డ్రా చేసుకోవడం అనేది జరుగుతోంది. ఈరోజు మనం గమనించాము సూరత్లో ఏ విధంగా జరిగింది, అదేవిధంగానే ఇండోర్లో, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఇండోర్లో కూడా బీజేపీ పార్టీ కంటెస్ట్ చేస్తున్నటువంటి ఇండిపెండెంట్స్ని, మా పార్టీ అభ్యర్థిని కూడా భయభ్రాంతులకు గురి చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మజిల్ పవర్ని ఈ యొక్క బూర్జువా పార్టీలు ఈ యొక్క ఎన్నికల్లో ఉపయోగిస్తున్నారు. తర్వాత ఇంకొక ఎం వచ్చేసి మీడియా.
అంటే ఈరోజు మీడియా, అది ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింటింగ్ మీడియా కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి డిఫరెంట్ గ్రూప్స్ కావచ్చు, వాటన్నింటినీ కూడా కొనేసి కొన్ని లక్షలు కోట్ల రూపాయలు పెట్టి ఆ మీడియా యొక్క ఛానల్స్ అన్నింటినీ కూడా కొనేసి కేవలం వారి పార్టీలకు సంబంధించినటువంటి విషయాలు మాత్రమే అందులో ప్రసారం అయ్యే విధంగా ఈరోజు తీసుకుంటున్నారు. కాబట్టి మనీ ద్వారాను, మజిల్ ద్వారాను, మీడియా ద్వారాను వీరు ప్రజల యొక్క మ మస్తిష్కాల్లోనికి చొరబడి ప్రజల యొక్క మైండ్ సెటప్ అంతా కూడా మార్చేసి పూర్తిగా వాళ్ళ వైపు తిప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారే కానీ వాళ్ళ యొక్క పాలసీలు చెప్పి ప్రజలను విశ్వసింపజేసేలాగా చేసి వా తద్వారా ఓట్లను రాబట్టుకునేటటువంటి రాజకీయము చేయడం లేదు. ఇక్కడ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, రెండు రకాలైనటువంటి రాజకీయాలు ఉంటున్నాయి. ఒకటి మంచి రాజకీయాలు, రెండవది చెడు రాజకీయాలు. ఇక్కడ మంచి రాజకీయాలు అంటే ఏంటి, చెడు రాజకీయాలు అంటే ఏంటంటే, మంచి రాజకీయాలు దేన్ని రిఫ్లెక్ట్ చేస్తాయి అంటే దేశంలో ఉండే తొంభై తొమ్మిది శాతం ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా ఉండే పాలసీల్ని రిఫ్లెక్ట్ చేస్తాయి. చెడు రాజకీయాలు దేన్ని ప్రతిబింబింపజేస్తాయంటే కేవలం ఒక్క శాతం ఉన్నటువంటి కార్పొరేట్స్కి ఉపయోగపడేటటువంటి పాలసీల్ని అవి రిఫ్లెక్ట్ చేస్తాయి. కాబట్టి ఈరోజున్న బూర్జువా పార్టీలు, అవి బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎక్స్వైజెడ్ ఎన్ని ఏ పార్టీలు తీసుకున్నప్పటికీ కూడా, ఇంక్లూడింగ్ కమ్యూనిస్ట్ పార్టీలుగా చెప్పుకుంటున్నటువంటి సిపిఐ, సిపిఎంలను తీసుకున్నప్పటికీ కూడా వారందరూ కూడా కేవలం ఒక్క శాతంగా ఉన్నటువంటి కార్పొరేట్స్ కోసం మాత్రమే పనిచేస్తున్నారు అనేది సుస్పష్టం.
ఇప్పుడు ఎన్నికలు అనగానే కొన్ని పార్టీలు ప్రజలకి పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, మేము అధికారంలోకి వస్తే ఇవి చేస్తాము, మీ సమస్యలను తీరుస్తామని హామీలు ఇస్తుంటారు. అయితే మీరు ఒకవేళ ఎన్నికల్లో గెలిస్తే మీరు ఎలాంటి హామీలు ఇస్తారు ప్రజలకి, మీరు వాళ్ళ సమస్యలను ఎలా తీరుస్తారు అనేది కొద్దిగా వివరిస్తే బాగుంటుంది సార్.
నేడు అన్ని రాజకీయ పార్టీలు, అవి నేషనల్ పార్టీలు కావచ్చు, లేకపోతే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, అనేక రకాలైనటువంటి వాగ్దానాలు ఇస్తూ ఉంటారు. మేము గెలిస్తే ఇది తీసుకొస్తాము, అది తీసుకొస్తాము, అక్కడ రాయితీలు ఇస్తాము, ఇక్కడ రాయితీలు ఇస్తాము, ఇలాంటి అనేక రకాలైనటువంటి వాగ్దానాలని మనం ఎన్నికల సందర్భంగా వారి వారి మేనిఫెస్టోల్లో మనం చూస్తూనే ఉన్నాం. ఫ్రెండ్స్, ఒక్కసారి మనం గమనించినట్లయితే ఈ యొక్క స్కీముల ద్వారా ఆ సమస్య శాశ్వతంగా పరిష్కారం అవుతుందా కాదా అనేది మనము విజ్ఞతతోటి ఆలోచించాలి. సే ఫర్ ఎగ్జాంపుల్, ఒక పార్టీ ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ హెల్త్కి సంబంధించి కానీ మీకు ఏ వ్యాధి వచ్చినా పలానా కార్పొరేట్ కా స్కూల్కి కానీ లేకపోతే పలానా కార్పొరేట్ హాస్పిటల్కి కానీ వెళ్తే మీకు మంచి ఎడ్యుకేషన్ వస్తుంది, మంచి హెల్త్ ఫెసిలిటీస్ వస్తాయి, మేము ఆ డబ్బంతా కూడా ఆ కార్పొరేట్ కాలేజీకో లేకపోతే ఆ కార్పొరేట్ హాస్పిటల్కో చెల్లిస్తాము అని చెప్పేసి ఇలాంటి ఒక స్కీమ్ వస్తుంది. తర్వాత మే కంటి వెలుగు లాంటి స్కీములు వచ్చాయి. మీరందరూ కూడా వెళ్ళి కళ్ళని చెకప్ చేసుకోండి, తర్వాత దానికి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా మేమే ఇస్తాము అని చెప్పేసి అలాంటి స్కీములు వచ్చాయి. తర్వాత రైతు బంధు ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి స్కీములు అనేవి వచ్చినాయి. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచిస్తే ఈ స్కీముల వల్ల ఏ సమస్య అయినా సరే శాశ్వతంగా పరిష్కరించబడిందా అంటే లేదనే చెప్పాలి. ఎందుకు అంటే ఈ స్కీములు ఎవరికి ఇస్తున్నారు, ఆ కాంట్రాక్ట్స్ ఎవరు, ఆ కాంట్రాక్టర్స్ని ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అని ఒక్కసారి ఆలోచన చేస్తే వారందరూ కూడా మళ్ళీ ఆయా పార్టీలకు భారీగా ఫండ్స్ ఇచ్చేటటువంటి కంపెనీలకు వారికి మాత్రమే ఆ కాంట్రాక్ట్స్ ఇచ్చి తద్వారా అనేక రకాలైనటువంటి కమిషన్లను ఆయా ప్రభుత్వాలు తీసుకోవడం అనేది జరుగుతోంది. తద్వారా ఏంటంటే ఆ సమస్య శాశ్వతంగా పరిష్కారం కాదు. ఇప్పుడు వైద్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీ ఇలాంటి పథకాలు ఎన్నో వచ్చాయి, అవి అవసరమే కాదనట్లేదు. అయితే ఆ పథకాలకు అవసరమయ్యేటటువంటి డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుతోటి అనేక హాస్పిటల్స్ని కట్టవచ్చు, ఆ హాస్పిటల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇవ్వచ్చు, తర్వాత డాక్టర్స్ని అలాట్ చేయవచ్చు. కానీ ఆ రకమైనటువంటి పాలసీ తీసుకొని రారు. అంటే దీని అర్థం ఏంటంటే ఎక్కడైతే ఓట్లు బాగా పడతాయో ఆ అక్కడ మాత్రమే ఆయా స్కీమ్లను తీసుకొని వచ్చి ప్రజల్ని మభ్యపెట్టి తద్వారా ఓటు బ్యాంకు రాజకీయాలని చేస్తున్నారు అనేది వాస్తవం. మనము కొన్ని కోట్ల రూపాయలు పన్నులు కడుతున్నాం. మరి ఆ పన్నుల ద్వారా నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి వైద్యము, ఉపాధి కల్పన, పరిశ్రమల ఏర్పాటు ఇలాంటివి మినిమంగా చేయవలసినటువంటి బాధ్యతలు ప్రభుత్వాలు. కానీ ప్రజల్ని మభ్యపెట్టడానికి వారు అనేక రకాలైనటువంటి స్కీమ్లను ఈ యొక్క ఎన్నికల సందర్భంగా వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోల్లో పెట్టి ప్రజల ముందుకు తీసుకొస్తున్నారు. అయితే ప్రజలు మాత్రము ఆ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తీసుకుంటూ తద్వారా మాత్రమే ఆ సమస్యల పరిష్కారం అవుతాయని విశ్వసిస్తూ క్వశ్చన్ చేయవలసినటువంటి అవసరం ఉందని నేను భావిస్తున్నాను.
ప్రస్తుతం మన రాష్ట్రంలో కావచ్చు, దేశమంతటా కావచ్చు సార్, ఎడ్యుకేషన్కి సంబంధించి మహిళల సమస్యలపైన సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. మహిళలను అత్యాచారాలు చేయడం కానీ, ఎడ్యుకేషన్కి ఫీజులు ఎక్కువ పెంచడము, గవర్నమెంట్ స్కూల్స్ కాలేజెస్ తక్కువ ఉండడము, ఇలా విద్యార్థులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. మహిళలు రోడ్లపై వెళ్ళాలంటేనే భయపడుతున్నారు. అయితే ఈ సమస్యలపై మీ పార్టీ ఎలా స్పందిస్తుంది, ఎట్లా ఎలా పనిచేస్తుంది సార్?
మా పార్టీ SUCI Communist పార్టీ ఈరోజు విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తోంది, అనేక ఉద్యమాలను నిర్మిస్తోంది. మా పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి ఏఐడిఎస్ఓ ఈ బాధ్యతను తీసుకుంది. అయితే ఒక పాలసీ అంటే ప్రత్యామ్నాయ పాలసీ, ప్రజలందరికీ ఉపయోగపడేటటువంటి ఒక ఎడ్యుకేషన్ పాలసీని కూడా మేము రూపొందించాం. నేడు కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీని మేము ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఆ పాలసీ కేవలము కార్పొరేట్లకు అనుకూలంగా రూపుదిద్దబడినటువంటి పాలసీ. విద్య అంతా కూడా పూర్తిగా ప్రైవేటైజేషన్, కమర్షియలైజేషన్, సెంట్రలైజేషన్, సాఫ్రనైజేషన్ దిశగా వెళ్ళేటటువంటి ఒక పాలసీనే new education policy twenty twenty. మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాము. దాని స్థానంలో ప్రత్యామ్నాయంగా సాధారణమైనటువంటి విద్యార్థులందరికీ ఉపయోగపడేటటువంటి ఒక ప్రత్యామ్నాయ విద్యా విధానాన్ని కూడా మేము ప్రజల ముందు మరియు ప్రభుత్వాల ముందు ఉంచాం కూడా. అయితే ఫ్రెండ్స్, ఈరోజు ప్రభుత్వాలు మహిళల యొక్క రక్షణ మరియు సంస్కృతి, మహిళల యొక్క భద్రత గురించి అనేక రకాలైనటువంటి వ్యాఖ్యానాలు చేశారు. అయితే నేడు వారి యొక్క చిత్తశుద్ధి ఎలా ఉంది అని మనం ఒక్కసారి ఆలోచించినట్లయితే, నేడు మహిళలపైన విచక్షణారహితంగా పసిపిల్లలపైన కూడా హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. రోజు రోజుకి అవి పెరిగిపోతున్నాయి. వాటి ప్రధానమైనటువంటి కారణము ఈరోజు అశ్లీల సినిమా సాహిత్యాలు, పోర్నోగ్రఫీ, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, మద్యం, ఇవన్నింటి వలన కూడా ఈరోజు పసిపిల్లలపైన, ఆడపిల్లలపైన, మహిళలపైన హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. అయితే వీటన్నింటికీ కారణమైన వీటిని బ్యాన్ చేయకోకుండా మరి భారతీయ సంస్కృతి గురించి మాట్లాడతారు, మహిళల భద్రత గురించి మాట్లాడతారు, అనేక చట్టాలు తీసుకురావాలి అని మాట్లాడతారు. సో వాటి వల్ల ఈ సమస్యలు ఏవి కూడా పరిష్కారం కాదు. వీటన్నింటినీ బ్యాన్ చేసి మహిళల యొక్క గౌరవం కాపాడాలంటే, మహిళలకు రక్షణ కల్పించాలంటే వీటన్నిటినీ కూడా బ్యాన్ చేయవలసినటువంటి అవసరం ఉందని మా పార్టీ భావిస్తూ ఉద్యమాలు నిర్మిస్తోంది. అప్పుడు మాత్రమే మహిళలకు రక్షణ ఉంటుంది, మహిళలకు గౌరవం ఉంటుంది. నేడు మహిళల రక్షణ, మహిళల భద్రతను రూఢి చేయాలి అని అంటే జస్టిస్ వర్మ కమిషన్ యొక్క రికమెండేషన్స్ని ఇంప్లిమెంట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. మనకు అనేక చట్టాలు ఉన్నాయి. నిర్భయ చట్టం ఉంది, తర్వాత అభయ, ఇలాంటి అనేక చట్టాలు ఉన్నప్పటికీ కూడా మహిళలపైన రోజు రోజుకి క్రైమ్స్ అనేవి పెరిగిపోతున్నాయి. కాబట్టి ప్రభుత్వాలు చిత్తశుద్ధితోటి జస్టిస్ వర్మ కమిషన్ రూపొందించినటువంటి రికమెండేషన్స్ని చిత్తశుద్ధితో అమలు చేయవలసినటువంటి అవసరం ఉందని మేము భావిస్తున్నాం.
ప్రస్తుతము ప్రజలందరూ కూడా వాళ్ళ ఆలోచన ఏంటంటే, మా ఓటు గెలిచే పార్టీకే వేయాలి, మా ఓటు వృధా కావద్దు, మేము గెలిచే పార్టీకే వేస్తాము అని అనుకుంటుంటారు. మీరు ప్రజలను ఎలా కన్విన్స్ చేస్తారు సార్, మీ ఓటు మాకు వెయ్యండి, మేము గెలిచి గెలిచ గెలవాలి, గెలిస్తే మీరు ఏం చేస్తారని ప్రజలకు ఎలా కన్విన్స్ చేస్తారు?
ప్రజలు మా ఓటు గెలిచే పార్టీలకు వేయాలి, పెద్ద పెద్ద పార్టీలకు వేయాలి, అప్పుడు మాత్రమే మా ఓటుకు విలువ ఉంటుంది అని సాధారణంగా అనుకుంటుంటారు. కానీ అది చాలా పెద్ద తప్పు అని నేను అంటాను. మనకు రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి ఓటు హక్కుని ఏ విధంగా వినియోగించుకోవాలి అనే దానిపైన కూడా ఒక విశ్లేషణ ఉంది మా దగ్గర. మనము ఎవరికి ఓటు వేస్తున్నాం అనేది చాలా ముఖ్యం. మనం ఓటు వేసేటటువంటి వ్యక్తి యొక్క నేపథ్యం కూడా చాలా ఇంపార్టెంట్, ఆ వ్యక్తి యొక్క ఫిలాసఫీ ఇంపార్టెంట్, ఆ వ్యక్తి ఏ పార్టీ తరపున పోటీ చేస్తున్నాడు అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈరోజు ఆ పార్టీ కానీ ఆ వ్యక్తి కానీ ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఎవరి కోసం పనిచేశారు గతంలో అని ఆలోచించి ఓటు వేయవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆ వ్యక్తి ప్రజల కోసం పనిచేశాడా, లేకపోతే తన స్వార్థ సంకుచిత ప్రయోజనాల కోసం పనిచేస్తున్నాడా, డబ్బు సంపాదన కోసం పనిచేస్తున్నాడా, లేదా ఒక కులం కోసమో ఒక మతం కోసమో ఒక ప్రాంతం కోసమో పనిచేస్తున్నాడా, లేదా ప్రజల యొక్క అవసరాలను ప్రజల యొక్క సమస్యలను తీర్చడానికి ఉద్యమాల్లో పాల్గొని ఉద్యమ శక్తిగా ఉన్నటువంటి వ్యక్తిగా ఉన్నాడా అని ప్రజలు ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. మా పార్టీ ఏం చెప్తుంది అని అంటే, మీరు ఓటు వేసే ముందు ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తులను గెలిపించాలని, ప్రజల కోసము నిస్వార్థంగా పనిచేసేటటువంటి వ్యక్తిని గెలిపించాలని, కుల మత ప్రాంత భాష భేదాలు లేనటువంటి వ్యక్తిని గెలిపించాలని మా పార్టీ చెప్తోంది. మేము ఇంకో చెప్తున్నాం ఏంటంటే, మీ ఓటుకు ఎప్పుడు విలువ ఉంటుంది అని అంటే, గెలిచే పార్టీకో పెద్ద పార్టీకో ఓటు వేస్తే మీ ఓటుకు సార్థకత ఉండదు. గెలిచే పార్టీ పెద్ద పార్టీల్లో నేరస్తులు ఉన్నారనుకోండి, రౌడీలు ఉన్నారనుకోండి, రేపిస్టులు ఉన్నారనుకోండి, మరి వారికి ఓటు వేసి గెలిపిస్తే మీ విలువ ఏమవుతుంది, మీ వ్యక్తిత్వం ఏమవుతుంది, మీ ఓటుకు సార్థకత లభిస్తుందా? లభించదు. మీరు ఇండైరెక్ట్గా రౌడీలను గెలిపిస్తారు, ఇండైరెక్ట్గా రేపిస్టులను గెలిపిస్తారు, ఇండైరెక్ట్గా అవకాశవాదులను మతోన్మాదులను గెలిపిస్తారు. కాబట్టి మీ ఓటుకు సార్థకత కలగాలి అంటే ప్రజల కోసం పనిచేసేటటువంటి ఉద్యమ శక్తి, ఉద్యమ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తులకు ఓటు వేసి గెలిపించినప్పుడు మాత్రమే మీ ఓటుకు సార్థకత లభిస్తుంది. Socialist Unity Centre of India Communist Party అభ్యర్థులు ఆ రకమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తులు, ఆ రకమైనటువంటి నీతి సంస్కృతి ఉన్నటువంటి వ్యక్తులు. కాబట్టి ఎస్యుసిఐసి క్యాండిడేట్స్కి ఓటు వేయాలని నేను అభ్యర్థిస్తున్నాను. మిత్రులారా, మా party Socialist Unity Centre of India Communist Party చిన్న పార్టీ కాదు. దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా పనిచేస్తూ ప్రజా ఉద్యమాలను నిర్మిస్తోంది. నేడు లోక్సభ ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాల్లో మా పార్టీ పోటీ చేస్తోంది. పెద్ద పెద్ద పార్టీల తర్వాత నెక్స్ట్ మా పార్టీని అత్యధిక స్థానాల్లో పోటీ చేస్తోంది. ప్రజలందరినీ కూడా ఐక్యం చేస్తూ ఉద్యమాల్లోనికి తీసుకొని వస్తూ పనిచేస్తోంది. కాబట్టి SUCI-C party అభ్యర్థులను మీరు గెలిపించండి. స్థానిక సికింద్రాబాద్ ఎంపీ స్థానానికి నేను పోటీ చేస్తున్నాను. మా పార్టీ గుర్తు cricket bat symbol, serial number nine. మీరందరూ కూడా ఎస్యూసిఐ పార్టీకి ఓటు వేసి మా పార్టీని బలోపేతం చేయాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఎన్నికల్లో గెలుపు ఓటమిల్ని మీ మీరు ఎలా తీసుకుంటారు sir?
Socialist Unity Centre of India Communist Party ఎన్నికల్లో పాల్గొనడం అనేది, పాల్గొని ప్రజా ఉద్యమాలను నిర్మించడము, ప్రజా ఉద్యమాల యొక్క ఆవశ్యకతను తెలియజేయడము, ప్రభుత్వాల పాలసీలను ప్రజలకు తెలియజేయడము, ఉద్యమాల్లో భాగంగానే ఎన్నికలను తీసుకోవడం అనేది జరుగుతోంది. ఈరోజు గెలుపోటములు, గెలవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మేము గెలవడానికే ప్రయత్నం చేస్తాం, శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. మేము గెలిచిన తర్వాత ప్రజల యొక్క ఉద్యమ వాణిని అసెంబ్లీ మరియు పార్లమెంట్లలో వినిపింపజేస్తాం. ప్రజా ఉద్యమాలను బయట బలోపేతం చేస్తాం. మరింతగా ప్రజా ఉద్యమాలు డెవలప్ అవ్వడానికి మేము కృషి చేస్తాం గెలిచినప్పుడు. కాబట్టి మేము ఎన్నికల్లో పాల్గొనడము గెలవడం కోసమే మేము పాల్గొంటున్నాము. గెలిచిన తర్వాత మేము ఉద్యమాలను బలోపేతం చేయడానికే ప్రయత్నం చేస్తాం. అయితే ఈ బూర్జువా పార్టీలు కదా చెప్పినట్లు మేము అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పి అనేక రకాలైనటువంటి వాగ్దానాలు, హామీలను మేము ఇవ్వం. ఈ ఎన్నికల్లో మేము గెలిచినా ఓడినా ఎన్నికల తర్వాత కూడా మేము ప్రజల యొక్క సమస్యలపైన స్పందించి నేడు ప్రధానంగా పేదరికము, నిరుద్యోగము, ధరల పెరుగుదల, మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, అవినీతి, లంచగొండితనము, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, పోర్నోగ్రఫీ, పరిశ్రమల మూసివేత, రిట్రెచ్మెంటు ఇలాంటి సమస్యలపైన మేము బలోపేతమైనటువంటి ఉద్యమాలను ప్రజాతంత్రయుతంగా నిర్మిస్తాము. మేము ప్రజలపైనే ఆధారపడతాము, ప్రజల నుంచినే విరాళాలు స్వీకరిస్తాము. ప్రజల్ని కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా ఐక్యం చేసి ప్రజా ఉద్యమాలను నిర్మించి ఆ సమస్యల పరిష్కారం కోసం మేము సాయశక్తుల కృషి చేస్తాం.
మీలాంటి నిజమైన నాయకులు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీ ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.